మాజీ మంత్రి హరీష్ రావు అడ్డాలో మెదక్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ గెలుపు ఖాయమని మంత్రి, మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ కొండా సురేఖ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత సిద్దిపేటలో బీఆర్ఎస్ పార్టీ మాయం కాబోతుందని పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం రాత్రి నిర్వహించిన ప్రచార సభలో మంత్రి సురేఖ మాట్లాడుతూ బీఆర్ఎస్ అధికారంలో ఉన్న నియోజకవర్గాల్లో కాంగ్రెస్ నాయకులపై తప్పుడు కేసులు పెట్టి ఆ పార్టీలో చేర్చుకున్నారన్నారు. ప్రజల సొమ్ము తిని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయారని విమర్శించారు.
ఈరోజు బైక్ ర్యాలీ కానీ జరుగుతుందని నేను ఊహించలేదు. ఇక నాకు ఈరోజు నేను డిసైడ్ అయిపోయినా నీలం మధు గెలుపు ఖాయమని చెప్పి ఈ గడ్డ మీద నుంచి హరీష్ రావు అడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరబోతోంది అని చెప్పి ఈ నమ్మకాన్ని నేను ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. అయ్యా, మీరొక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎటువంటి భాష మాట్లాడిండు, ఏ విధంగా ప్రతిపక్షాలను అవమానపరిచిండు, ఏ